Nandyal పట్టణంలోని ఆరో వార్డులో మన ఎలక్షన్ ప్రచారాన్ని ప్రారంభించాం. మరి దేవుని మూలగా పిలువబడే ఈ ప్రాంతం నుంచి మొదలుపెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి ఇక్కడ మొదలుపెట్టిన ప్రతిసారి కూడా విజయం సాధిస్తూ వచ్చాం. మరి ఈ వార్డులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఎంతో సంక్షేమ పథకాలన్నీ కూడా అందజేసాం. మరి గతంలో కూడా ఈ వార్డులో పూర్తి స్థాయిలో ప్రతి గడప తిరిగినాము, ప్రతి ఇల్లు తిరిగినాము, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం జరిగింది. మరి గడప గడప మన ప్రభుత్వంలో వచ్చిన నిధుల్ని కూడా వినియోగించడం జరిగింది. మరి ఈ రకంగా ప్రతి వార్డులో కూడా మనం పనులు చేసాం. ప్రతి చోట కూడా అభివృద్ధి సంక్షేమం మొత్తం పూర్తి స్థాయిలో మనం న్యాయం చేసాము. మరి ఈరోజు ప్రజలకి ఏదైతే పెన్షన్ని ఇంటికాడికి తీసుకొచ్చే ప్రక్రియ ఉందో, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో, ఏదైతే పథకాలన్నీ కూడా మన ఇళ్ళకాడనే అప్లికేషన్ ఫామ్లు ఫిల్ చేసి ఆ వాలంటీర్లు సహాయపడుతున్నారో, అటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష కట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదే పదే వాళ్ళ అనుచరులతోటి, వాళ్ళ పార్టీ వాళ్ళతోటి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేయించి ఈరోజు ఒకటో తేదీన పెన్షన్ రావాల్సింది అవ్వాతాతలకి, అక్క చెల్లెళ్ళకి, ఈరోజు వితంతు అక్క చెల్లెమ్మకి, అలాగే వికలాంగుల అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెమ్మలకి రావాల్సిన ఈరోజు ఇంకా ఇప్పటిదాకా పెన్షన్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఇంకొక రెండు రోజులైనా సరే పెన్షన్ ఇవ్వలేమని చెప్పేసి చెప్పడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఒకటో తేదీ వస్తున్న వెంటనే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, నా మనవడు, నా మనవరాలు, మా అన్న, మా అక్క తెచ్చిస్తారు మాకు పెన్షన్ అని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈరోజు మేము గడప మా ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతుంటే వాళ్ళు ఇంకా మాకు పెన్షన్ రాలేదు, ఇంకా మాకు పెన్షన్ రాలేదని చెప్తుంటే నిజంగా మాకు కూడా చాలా బాధ అనిపిస్తోంది. మరి వ్యవస్థ మీద ఇంత కక్ష కట్టి ఇంత కుళ్ళుతోటి ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ పొట్టగొట్టినటువంటి పరిస్థితి, వాళ్ళు ఏదైతే మూడు వేల రూపాయలతోటి నెలంతా గడుపుతారో మరి ఆ పరిస్థితిని ఈరోజు వాళ్ళు కాకుండా చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి రానున్న రోజుల్లో తగిన గుణపాఠం నేర్పిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నూటికి నూరు శాతం మన ysrcp జెండా నంద్యాలలో ఎగిరేయడం ఖాయం. మరి రానున్న ఎన్నికల్లో విజయంగా విజయం సాధించడమే కాకుండా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Please subscribe dot news.